నా పేరు తిరుపతి జగన్, మా ఊరు నామవరం, చింతకాని మండలం, ఖమ్మం జిల్లా. పోయిన సంవత్సరం యూట్యూబ్లో చూసి స్వస్తిక్ తేజ బాగుందని అందరూ అంటుంటే నేను గుంటూరు వెళ్ళి తెచ్చుకొని పెట్టుకున్నాను. నర్సరీలో పెట్టాను, సూపర్ మొలిచిందండి. మొలక శాతం బాగుంది. ఇరవై ప్యాకెట్లు రెండున్నర పావు పావుతక్కువ మూడు ఎకరాలకు వచ్చిందండి. నెంబర్ వన్గా మొలక శాతం బాగుంది. నానో టెక్నాలజీ వల్ల ఏరు వ్యవస్థ బాగుంది. వేసిన వేసినట్టే ఎమ్మటే నాటుకుపోయాయి. పడి మొక్కలు అనేవి కూడా లేవు. క్రాప్ అయితే గట్టిగా పడది. మిగతా వెరైటీలు కూడా ఏరే ఒక రెండు ఎకరాలు వేసాను. దాని మీద ఇది బాగా అనిపించింది. పర్వాలేదు, చిక్కటి కాపు, కాయ బాగా తెగుతుంది, గుబ్బకి బాగా తట్టుకునే రకం, ఆ వర్షానికి కూడా తట్టుకునే రకమే. ఈ వైరస్ ఈ కూడా తట్టుకునే రకమే. ఈ వీటికి కూడా తట్టుకో తట్టుకుంటుంది బాగా. ఏరు వ్యవస్థ బాగుంటుంది కాబట్టి ఒక తడి లేట్ అయినా కానీ తట్టుకుంటుంది. ఏరే వేసానండి, రెండు ఎకరాలు వేసాను. అది ఏరే బిట్టు, దానికి దీనికి చాలా తేడా ఉంది. దాంట్లో గుబ్బ బాగా వచ్చింది, దీంట్లో గుబ్బ తక్కువ, బాగుంది. ఇది కాయ కూడా బాగా తెగుతుంది. ఇది అది కొద్ది కాయ గట్టిగా తెగుతుంది. మంచి విత్తనం, పెట్టుకోదగ్గ విత్తనం. సైజు దాంతో చూస్తే సైజు బారుంది, బాగుంది, నీట్గా ఉంది. కాయ కూడా మార్కెట్లో కూడా మనకి మంచిగా హై రేట్ పడే అవకాశం ఉంది. ఉంటుంది. మందు కూడా తీసుకుంటుంది, మంచిగా నీట్గా ఉంటుంది. కొట్టిన మందు కూడా ఎమ్మటే పనిచేస్తుంది. ఏరే రకాలకి ఇంకా అది దీనంత క్లియర్గా అనిపించట్లా మందు కొట్టంగానే. ఇంకా కొమ్మకుళ్ళుడు అలాంటి బూజు తెగులు అలాంటివి ఏమి లేవు. కాయ నీట్గా ఉంది, బాగా దిగుతుంది, బారుంది, కలర్ ఉంది, బాగుంది కాయ. కాయ ముడతలు గిడతలు ఏమి లేకుండా నీట్గా ఉంది, బాగుంది. ఒక్కొక్క కాయకి వంద నూట ఇరవై గింజలు ఉండొచ్చు అనుకుంటా. ఫోన్ చేసి అడుగుతూనే ఉన్నారు ఎప్పటికప్పుడు, ఏం మందులు కొడుతున్నారు, ఏంది మందులు కొట్టమని చెబుతున్నారు, మళ్ళీ ఎలా ఉందని అడుగుతున్నారు. వచ్చి తోటను కూడా వచ్చి చూస్తున్నారు. ఇది రెండో స్టెప్, ఒక స్టెప్ కాపుపడది, ఇంకా రెండో స్టెప్పులు వేసిందండి. స్వస్తిక్ తేజ మూడు ఎకరాలు వేసానండి. మూడు ఎకరాలు వేస్తే బాగుంది. ఇంకా వచ్చే సంవత్సరం కూడా నాలుగు ఎకరాలు కూడా ఇదే విత్తనం వేద్దాం అనుకుంటున్నాను. దిగుబడి ఎకరానికి నలభై క్వింటాలు వచ్చేటట్టుంది. మూడు ఎకరాలు వేసాను, వంద క్వింటాకి పైచిలుగా అయ్యేటట్టుంది. ఇంత ఈ నల్లి వీటిలో కూడా ఈ రేంజ్లో ఉందంటే మంచి విత్తనం అండి, పెట్టుకోవచ్చు, పెట్టుకోదగ్గ విత్తనం. నాకు బాగా నచ్చింది. మళ్ళీ వచ్చే సంవత్సరం నేను నాలుగు ఎకరాలు ఇదే వేద్దాం అనుకుంటున్నాను. మనకి తక్కువ పెట్టుబడి అయినా ఎక్కువ మనకి క్వింటాలు ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంది. మార్కెట్లో కూడా మంచి రేటు పడే అవకాశం ఉంది. రైతులందరూ కూడా స్వస్తిక్ తేజ వేసుకోదగ్గ విత్తనం, నెంబర్ వన్ విత్తనం, తిరుగులేదు ఇందులో మటుకి, వేసుకోవచ్చు.
Swastik Teja.